Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
ఏపీలో పోస్టల్ బ్యాలెట్ నిబంధనలపై వివాదం ముదురుతోంది. దీనిపైనే ప్రస్తుతం టీడీపీ వైసీపీ నేతల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. సీఈఓ జారీ చేసిన నిబంధనలపై వైసీపీ అభ్యంతరం చెబుతోంది. ఈ క్రమంలో సీఈఓ మెమోపై హైకోర్టులో వైసీపీ లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసింది. లంచ్ మోషన్ పిటిషన్ అత్యవసర విచారణకు హైకోర్టు అంగీకరించింది. పోస్టల్ బ్యాలెట్ల చెల్లుబాటు అంశంలో హైకోర్టును వైసీపీ ఆశ్రయించింది. ఎన్నికల కమిషన్ ఇచ్చిన మెమోలను సవాల్ చేస్తూ వైసీపీ నేత లేళ్ల అప్పిరెడ్డి లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. పోస్టల్ బ్యాలెట్ పేపర్ వెనుక రిటర్నింగ్ అధికారి సీల్ వేయకపోయినా చెల్లుబాటు అవుతుందని ఇప్పటికే ఎన్నికల కమిషన్ స్పష్టం చేసింది. డిక్లరేషన్పై గెజిటెడ్ అధికారి సంతకం ఉండి సీల్ లేకపోయినా చెల్లుబాటు అవుతుందని చెప్పడంతో ఆయన హైకోర్టుకు వెళ్లారు. ఈ మెమోలు కొట్టివేయాలని లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఈసీ నిర్ణయంపై అధికార వైసీపీ నేతలు తీవ్ర అభ్యంతరం చెబుతున్నారు. గెజిటెడ్ అధికారి సంతకం పెట్టి స్టాంప్ వేయాలని గతంలో చెప్పారని, ఇప్పుడు కొత్తగా స్టాంప్ వేయకపోయినా సరే ఆమోదించాలని ఎలా చెబుతారని వైసీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. దేశంలో ఎక్కడా లేనిది ఇక్కడే ఎందుకు తీసుకొచ్చారని అంటున్నారు. ఈసీ ఇచ్చిన ఆదేశాలు గొడవలకు దారితీసే అవకాశం ఉందని ఈ నిబంధనలపై పునరాలోచించాలని వైసీపీ డిమాండ్ చేస్తోంది. కేంద్ర ఎన్నికల కమిషన్లో లేని సడలింపులతో కూడిన మార్గదర్శకాలు జారీ చేయడం సరికాదని అంటున్నారు. ఈసీ స్పందించకపోవడంతో హైకోర్టుకు వెళ్లామని చెబుతోంది. మరోవైపు వైసీపీ తీరుపై టీడీపీ విమర్శలు గుప్పించింది. ఉద్యోగులంతా కూటమి వైపు మొగ్గు చూపడంతోనే వైసీపీ హైకోర్టుకు వెళ్లిందని టీడీపీ నేతలు చెబుతున్నారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్లు చెల్లుబాటు కాకుండా చూసేందుకు వైసీపీ కుటిల రాజకీయాలు చేస్తోందని మండిపడుతున్నారు. ఉద్యోగులంతా కూటమికి మద్దతు తెలుపుతున్నారని ఆ విషయం వైసీపీ అధిష్టానానికి తెలుసన్నారు. అందుకే ఓట్లు చెల్లుబాటు కాకుండా చేసి తమ ఓటు శాతాన్ని పెంచుకోవాలనే ఉద్దేశంతోనే హైకోర్టును ఆశ్రయించారని మండిపడుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.